సమాజ విషయంలో భారం కలిగి, సమాజాన్ని ప్రభావితం చేయాలన్న ఆరాటం కలిగి, సమాజం రక్షణ కోసం భారంతో మూలుగుతున్న నిన్ను చూసిన నాడు నిన్ను గూర్చి తన దూతలతో మాట్లాడతాడు. అదిగో ఆ సమాజం కోసం నా కుమార్తె ఉంది, ఆ సమాజం కోసం నా కుమారుడు ఉన్నాడని. నిత్య జీవానికి నిర్ణయించబడ్డ వాళ్ళందరినీ గ్యాదర్ చేయడానికి అక్కడ నేను ఏర్పరచుకున్న నా కుమార్తె ఉంది, నా కుమారుడు ఉన్నాడు ఉన్నాడు. 318 మంది నలుగురు రాజుల్ని ఎంటబడి కొట్టారు. 318 మంది నలుగురు రాజుల్ని వెంటబడి కొట్టారు. మొనలు తీర్చి యుద్ధం చేశారు, ఉరికిచ్చారు. కారణం, అక్కడ ఒక Abraham ఉన్నాడు. యా, వాళ్ళకి వ్యూహాన్ని నేర్పి, వాళ్ళకి ఐడియాలజీ ఇచ్చి, వాళ్ళని ముందుకు నడిపించి, నలుగురు కాదు 14 మందినైనా సరే ఉరికించగల వ్యూహకర్త అక్కడున్నాడు. 318 మంది ధైర్యం ఏంటి? 318 మంది, ఆఫ్టర్ ఆల్ 318 మంది, నలుగురు రాజులు. వాళ్ళు జరిగింది ఎంతమందిని? నలుగురు రాజుల్ని. ఒక్కొక్కటి దగ్గర కనీసం 5,000 మంది సైన్యం అంటే తక్కువ. 5,000 మంది కాడికేసుకున్న మొత్తం నలుగురు రాజుల దగ్గర 20,000 మంది సైన్యం. 20,000 మంది మీదికి పోవడానికి 318 మందికి ధైర్యం సరిపోయిద్దా? మీరు అందరూ చెప్పండి. 20,000 మంది మీదికి పోవడానికి 318 మంది మీది 318 మందికి ధైర్యం చాలిద్దా? చాలిద్దా? మరి ఏంది వాళ్ళ ధైర్యం చెప్పనా? వాళ్ళ ధైర్యం, Abraham ఉన్నాడు. ఏయ్, మన యజమానుడు ఉన్నాడు రా, మన నాయకుడు ఉన్నాడు. వాళ్ళు నలుగురు అయితేనే, 14 మంది అయితేనే, వాళ్ళని ఎలా కొట్టాలో, వాళ్ళని ఎలా దెబ్బతీయాలో, వాళ్ళని ఎలాగా ఒక దారి చేయాలో వ్యూహాన్ని రచించగలిగినటువంటి వ్యూహకర్త, దేవునికి ఇష్టుడైన మనుష్యుడు మన ముందు నాయకుడుకున్నాడు రా. మనకి ఎదురైంది.